నేను అక్షర విభజన చెప్తాను. ఈ అక్షర విభజన అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి కాంపిటేటివ్లోనూ ఉంటుంది, అడిగే ప్రశ్న బట్టి ఉంటుంది. మీకు ఇప్పుడు నేను అడుగుతాను చూడండి. ఇప్పుడు ఉదాహరణకి ఇవి ఎన్ని అక్షరాలు?
Two. Two.
ఎన్ని?
Two.
ఇవి రెండు అక్షరాలా?
Only
కానీ కాదు. ఇక్కడ మనం అడిగే ప్రశ్న అడిగాం, ఎన్ని అక్షరాలు అన్నాం, అక్షరాలు అన్నాం.
one.
అర్థమైందా? ఇది మొత్తము కలిపితే ఒకటే అక్షరము. అర్థమైందా? ఎన్ని అక్షరాలు?
Only
ఒక అక్షరము. అక్షరాలు ఎన్ని అంటే ఒక అక్షరమే. అయితే మరి ఇందులో ఎన్ని ధ్వనులు ఉన్నాయి లేదా ఎన్ని శబ్దాలు ఉన్నాయి అనే ప్రశ్న అడుగుతారు. ఒకటి మీరు అడిగేటప్పుడు క్లారిటీగా ప్రశ్న అనేది చూసుకోవాలి. ఇది ఎన్ని అక్షరాలు అంటే అక్షరాలు ఏంటి?
only one.
ఒకటే. మరి ఇందులో ఎన్ని ధ్వనులు ఉన్నాయి? ఎన్ని ధ్వనులు ఉన్నాయి?
రెండు. రెండు.
ధ్వనులు అనేటప్పుడు దీన్ని మనం విడగొట్టాలి. అక్షరము అంటే అన్ని ధ్వనులను కలపాలి. అర్థమైందా? అక్కడ ఉన్న ధ్వనులను కలిపితే ఒక అక్షరం వచ్చింది. మరి దీన్ని మనం విడగొట్టాలి. విడగొడితే ఎన్ని వస్తున్నాయి?
రెండు.
రెండా? ఇంకా
మూడు.
మూడు. అవి ఏంటి అంటే
Is plus
is plus
plus
is plus ఇరు ప్లస్ ఈ.
plus E E
మనము ఎలాంటిదైనా సులువుగా విడగొట్టవచ్చు. దీన్నే మనము స్లోగా కొంచెం మెల్లగా స్లోగా పలికినట్లయితే ముందు మనకి ఏది పలుకుతుంది, తర్వాత ఏది పలుకుతుంది, చివరికి ఎలాగో ఖచ్చితంగా అచ్చు అనేది రావాలి. చివరికి అచ్చు అనేది రావాలి.
రావాలి.
చూడండి, మీకు ఇంకా రాలేదు అనుకోండి, ఫస్ట్ ప్రథమాక్షరం ఏది చూసుకోవాలి, మెయిన్ అక్షరం ఏది ఇది కదా, దాని కింద ఉన్న అక్షరం ఏది రా కదా, మరి వచ్చేది ఇది.
జరగండి.
అంటే మెయిన్ అక్షరము ఇస్సు, దాని కింద ఉన్న అక్షరము ఇర్రు, దీనికి ఈ అని పలుకుతుంది కదా, అది అచ్చు.
ఈ త్రీ.
అలా అయినా మనం విడగొట్టవచ్చు. అర్థమైందా? అయితే ఈ ఒక అక్షరాన్ని విడగొడితే ఇలా ఉన్నాం. మరి శ్రీను అనేది ఉంది, శ్రీను కదా, దీంట్లో శబ్దాలు ఎన్ని అని అడుగుతాడు. దీంట్లో ధ్వనులు ఎన్ని అంటే అప్పుడు దీంట్లో ఉన్న ధ్వనులు ఎన్ని?
ఐదు.
దీంట్లో ఒక అక్షరంలో మూడు, దీంట్లో రెండు, మొత్తం ఎన్ని?
త్రీ. రెండు. ఐదు. ఐదు.
ఐదు ధ్వనులు కదా. మరి దీంట్లో ఉన్న అక్షరాలు ఎన్ని?
రెండు. రెండు.
రెండు. ఇందులో అక్షరాలు ఎన్ని?
రెండు.
రెండు. ధ్వనులు ఎన్ని?
ఐదు.
ఐదు. అలా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ దీన్ని విడగొట్టినట్లయితే ఏ అక్షరానికి ఆ అక్షరమే విడగొట్టాలి. అర్థమైందా? దీన్ని విడగొడితే ఇదే కదా చెప్పాము, ముందు ప్రధానంగా ఉన్నది ఇస్ కదా, ప్లస్ దాని కింద ఉన్నది ఇర్రు, దానికి అచ్చు రావాలి కదా, మరి ఇంకేమి యాడలేవు కదా. శ్రీ అంటే రెండు ఈ ను కదా, అంటే నూనె మరి దీంట్లో రెండు ఉన్నాయి అన్నాం కదా, మళ్ళీ ఇంకేం చేస్తాము? ఆ పుల్ల అక్షరం ఇన్ను, ఇన్ను ప్లస్ ఉ శ్రీను కదా. అలాగే ప్రతి ఒక్క అక్షరాన్ని మనము విడగొట్టాలి. ఇవి డిఎస్సిలోనైనా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఇది ఒక వస్తుంది ఖచ్చితంగా, ఒక మార్కు లేదా ఒక బిట్ అనేది ఖచ్చితంగా దీని నుంచి అయితే ఉంటుంది. ఇప్పుడు నుంచి మీరు దీన్ని విడగొట్టడం నేర్చుకున్నట్లయితే పెద్ద కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తప్పనిసరిగా ఇవి ఉంటాయి. ఓకేనా? ఓకే, చూడండి. ఇప్పుడు ఉదాహరణకి అక్క అనే పదం ఉంది. అక్క, ఈ పదాన్ని విడగొట్టినట్లయితే ఎలా విడగొడతాము? ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి అక్షరాలు ఎన్ని?
Only one.
ఒకటి.
ఒకటి కదా. అలాగే ధ్వనులు ఎన్ని?
రెండు.
ఒక ఒకటి.
Only one.
దీంట్లో ఎన్ని ఆలో ఎన్ని ధ్వనులు ఉన్నాయి?
ఒకటి.
ఆ,
ఆ.
ఒకటా రెండా?
ఆ, ఆ, ఒకటి.
ఒకటి. ఎందువల్ల?
ఆ.
ఇది అచ్చు అక్షరము. ఆ అనేది అచ్చు అక్షరము, దేని మీద ఆధారపడి ఉండదు.
అచ్చు అక్షరము.
అర్థమైందా? అదే హల్లు అనేది అచ్చుల మీద ఆధారపడి ఉంటుంది.
Okay.
ప్రతి ఒక్క హల్లు అక్షరంలో కూడాను అచ్చు అనేది ఉంటుంది. కానీ అచ్చులో ఎలాంటి హల్లు ఉండదు, అచ్చుకు అచ్చే ఉంటుంది. అచ్చుని విడగొట్టలేము. అచ్చు ఉంటే దాన్ని అలా రాయాల్సిందే. దీంట్లో ఎన్ని అక్షరాలు అంటే అక్షరము ఒకటే, ఎన్ని ధ్వనులు ఎన్ని శబ్దాలు అన్నా సరే అవి కూడా ఒక్కటే. అర్థమైందా? అలాగే హల్లు అక్షరం ఇస్తే మాత్రము తప్పకుండా ఇప్పుడు ఈ కా ఉంది కదా, కా కింద కా అంటే ఇందులో ఎన్ని కాలు ఉన్నాయి?
Two.
రెండు ఉన్నాయి.
It plus
ఇక్కు ప్లస్ ఇక్కు, ఇక్కు ప్లస్ ఇక్కు ప్లస్
క. క. ఇక్. క.
Ka.
ఆ.
ఆ ప్లస్
ఆ. ఆ.
ఆ.
ఆ is equal to ఎక్క.
ఖ.
లేదా ఇక్ ప్లస్ ఇక్ అంటే కాకెందుక. దీంట్లో ఏమొస్తుంది? ఆ కదా, అది ఇక్క, అక్క.
క. Okay sir.
అర్థమైందా? ఈ అక్క అనే పదం ఇచ్చి దీంట్లో ఇక్కడ ఎన్ని అక్షరాలు ఉన్నాయి అనేసరికి ఎన్ని అక్షరాలు?
Two.
Two.
రెండు అక్షరాలు. తెలుగులో చెప్పండి, తెలుగు క్లాస్ కదా.
రెండు.
మీరు అంతపోని ఇంగ్లీష్ మేధావులైనా తెలుగుని క్లాసులు కాస్త అది కూడా అయినా కొద్దిగా తెలుగు వాడండి. అర్థమైందా?
Okay sir.
ఇది అక్క అని ఉంది కదా, అక్క అనేటప్పుడు దీంట్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి?
రెండు.
రెండు అక్షరాలు ఉన్నాయి. అలాగే ఎన్ని శబ్దాలు ఉన్నాయి అని అడుగుతాడు.
Three. Three.
దీంట్లో ఎన్ని ఉన్నాయి?
త్రీ.
Three.
ఇక్ ప్లస్ ఇక్ ప్లస్ ఇక్.
ఇక్కు ఇక్కు ప్ల ఇక్కు ప్లస్ ఇక్కు ప్లస్ ఆ.
అలాగే ఇవన్నీ రెండు ఒక శబ్దమే కదా, అప్పుడు నాలుగు ఉన్నట్టు లెక్క.
అవును సార్. నాలుగు.
అర్థమైందా?
Okay sir.
ఆ మరియు దానికి మూడు యాడ్ అయ్యాయి కదా, మూడు జోడించారు కాబట్టి ఇవి మొత్తం కలిపి ఎన్ని శబ్దాలు?
సరే సార్.
నాలుగు శబ్దాలు.
నాలుగు శబ్దాలు.
నాలుగు శబ్దాలన్నా నాలుగు ధ్వనులన్నా ఒకటే.
ఒకటి.
అర్థమైందా? ఇలా గుర్తుపెట్టుకోండి. మరి చక్రం అని అన్నాడు, చివరికి సున్నా ఇచ్చాడు.
చక్రం. క్రమ్.
అర్థమైందా? చివరికి సున్నా ఇచ్చాడు. మరి దీన్ని ఎలా విడగొడతారు చెప్పండి?
క్రా.
చ
చ.
ఇచ్చు ప్లస్
ప్లస్ ఇక్.
ఇచ్చు ప్లస్ ఇక్కడేంటి
ఆ.
క్ క్
ఆ.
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 అక్షరానికి అక్షరమే విడగొట్టాలి. ఇచ్చు ప్లస్ ఆ చ.
చ.
ఆ.
మరి చక్ర
ఇక్ ఇక్ క్ ఇక్ ప్లస్
క్రా. ఇక్.
ఇచ్చు ప్లస్
ఇర్ ఇర్
ఆ.
ఇర్రు ప్లస్ ఆ చక్ర.
ఇర్ ప్లస్ రా.
చక్రం.
మరి ఇదేంటి?
ఇమ్.
ఇం
ఇమ్,
అమ్.
రిం అమ్. ఇమ్.
పొల్ల అక్షరం ఇమ్.
ఆ.
అర్థమైందా? ఇది చక్రం. అలా కాకుండా మూ ఇచ్చాడు అనుకోండి, చక్రము అని,
ఆ.
అప్పుడు ఇం ప్లస్ ఓ పెట్టాలి.
ఊ. ఊ. చక్రము. Okay sir.
అర్థమైందా?
Okay sir.
ము అని పెడితే ఇం ప్లస్ ఓ. అలా కాకుండా సున్నా పెట్టాడు అనుకోండి, పొల్ల అక్షరంతో ఆపాల్సింది, చక్రం.
Okay sir. Okay.
ఓకేనా? ఇది మీరు మైండ్లో పెట్టుకోండి. దీని నుంచి అయితే ఖచ్చితంగా ఒక బిట్ అనేది తప్పదు.
వస్తుంది.
అర్థమైందా? అది అక్షర విభజన. ఓకే Okay ఇప్పుడు మీకు కొన్ని పదాలు ఇస్తాను, దాన్ని మీరు విడగొట్టాలి.
Okay sir.
చూడండి, ఇప్పుడు కొన్ని రకాలు చెప్పుకున్నామా? ఇంకొక చిన్నది కూడా యాడ్ చేస్తాను. సున్నా చివరకు ఉంటే ఎలా వస్తుంది? అమ్మని వస్తుంది కదా. రంగం, రంగం ఉంది, ఇందాక చక్రం అని చెప్పుకున్నాం కదా. ఇలా చివరకు వస్తే ఎం అని పలుకుతుంది కాబట్టి అలా పెట్టు. అదే మరి మధ్యలో సున్నా వస్తే దీని పరిస్థితి ఏంటి, అప్పుడు ఎలా విడగొడతాము అది. మరి ఇది ఎలా పలుకుతుంది? రంగు, రంగు అని పలకదు కదా, రమ్ము గు రమ్ముగు అని పలుకుతుందా? పలకట్లేదు. మరి ఏ సౌండ్ వస్తుంది మనకి, ఏ శబ్దం వస్తుంది? రంగు, రంగు అంటే ఇరు ప్లస్ ఆ ప్లస్ ఇన్, పొల్లు అక్షరం ఇన్, రన్, రన్ గు,
ఆ ఇం ఇన్ ఇన్ ఇం
ఇగ్గు ప్లస్ ఉ,
ఉ ఉ
అర్థమైందా?
Sir
ఇరు ప్లస్ ఆ రా సున్నా, రన్ గు పలికేటప్పుడు రంగు అని పలుకుతారు. అంటే పొల్లాక్షరము ఇన్ అని శబ్దం అనేది వస్తుంది. రంగు, పొల్లాక్షరం ఇన్, ఇగ్ ప్లస్ ఉ, అలా విడగొట్టాలి. ఎలాంటివి కాంపిటేటివ్కి ఇస్తాడు. అర్థమైందా? ఓకే, సరే, స్టార్ట్.